గోవిందాయ నమః. జయ శ్రీకృష్ణ. అత్యంత తేలికగా ఇంట్లో ఉన్న వాటితోటే అందరూ శ్రీకృష్ణాష్టమి జరుపుకునే విధంగా ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నా ప్రయత్నము సఫలమైనట్టే భావిస్తానండి. ముందుగా మీ ఇంట్లో ఉన్న చిన్ని కృష్ణుడి విగ్రహమైన లేకపోతే బొమ్మలు రోడ్డు పక్కన దొరుకుతాయి కదా, కింద బౌల్గా ఉండి మట్టి బొమ్మలు అంటారు, పిఓపి బొమ్మలు. అలాంటి బొమ్మ ఉన్నా పర్లేదు, అది ఎంత చిన్నదైనా పర్వాలేదు, ఎంత పెద్దదైనా పర్వాలేదు. అలాంటి బొమ్మలు లేదంటే ఈ పాలీరైసింతో చేసిన గిఫ్ట్ షాప్లో అమ్ముతారు, ఏదైనా సరే అవన్నీ బొమ్మలు ఎందుకు వస్తాయి. బొమ్మలు కానివ్వండి, విగ్రహం కానివ్వండి, ఏదైనా సరే మీరు పూజలో పెట్టుకోవచ్చు. అవి లేకపోతే ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ కృష్ణ పరమాత్మ ఫోటో కూడా మీ ఇంట్లో లేదనుకోండి, అప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకి మీరు కృష్ణాష్టమి చేసుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కృష్ణ పరమాత్మ వేరు కాదు. పరమాత్మ ఎప్పుడూ కూడా 5 రూపాల్లో ప్రకటన అవుతూ ఉంటాడు. అవి ఏమిటంటే పర, వ్యూహ, విభవ, అర్చ, అంతర్యామి. పర అంటే పరమాత్మ ఆ వైకుంఠంలో ఉంటాడు. అలాగే వ్యూహము అంటే వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ వ్యూహాలన్నమాట. స్వామి సృష్టి స్థితి లయము ఇవన్నీ చేయడం కోసము రకరకాల వ్యూహాల్లో ఉంటాడు. ఆ తర్వాత విభవావతారాలు. విభవము అంటే రామకృష్ణ ఇత్యాది పరమాత్మ అవతారాలు తీసుకుని వచ్చాడు కదా, వాటిని విభవ అవతారాలు అంటాము. అందులో కూడా సంపూర్ణావతారము కృష్ణావతారం. రామావతారంలో స్వామి మానవ మాతృడిగా మాయామానుష రూపంలో ఉన్నాడు. అలాగే స్వామి కృష్ణావతారంలో లీలా నాటక సూత్రధారి అయి పరమాత్ముడై జగన్నాథుడై ఉన్నాడు. ఆ స్వామి విభవావతారానికి అర్చావతారము వెంకటేశ్వర స్వామి వారు. అంటే స్వామి అర్చావతారంగా ఉంటారు. అంటే ఎన్నో ఆలయాల్లోనూ స్వామి అర్చించుకోవడానికి అనువైన మూర్తిగా ఉంటారు. అలాగా కృష్ణ పరమాత్మ విభవావతారానికి అర్చావతారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఆ తర్వాత అంతర్యామి, సకల ప్రాణుల హృదయాలలో అంతర్యామి అయి స్వామియే ఉంటారు. కాబట్టి ఈ 5 విధములుగా స్వామి ఉంటాడు. కాబట్టి చిన్ని కృష్ణుడి విగ్రహము లేదంటే గోపాలకృష్ణుడి విగ్రహము లేకపోయినా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే ఆ ఫోటో కూడా మీరు కృష్ణాష్టమి చేసుకోవచ్చు. అలాగే రెండో సందేహం ఏంటంటే, కృష్ణ పరమాత్మ విగ్రహం పక్కన రాధమ్మ ఉండాలండి, ఒంటరిగా ఉండే కృష్ణుని పూజించకూడదు, ఇలాంటి ప్రచారాలు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. అది కరెక్ట్ కాదు. ఒక్క కృష్ణుడు వరకు కృష్ణుడు ఒక్కడే ఉన్నా పర్వాలా, ఆవుతో ఉన్నా పర్వాలా, రాధమ్మతో ఉన్నా పర్వాలా, గోదాదేవితో ఉన్నా పర్వాలా, రుక్మిణి సత్యభామలతో ఉన్నా పర్వాలేదు, ఒక్కడే ఉన్నా పర్వాలేదు. అదే రామావతారం దగ్గరికి వచ్చేసరికి రాముల వారికి ఖచ్చితంగా పక్కన సీతమ్మ వారు ఉండాల్సిందే. ఒంటరిగా ఉండే రాముణ్ణి మనం ఇంట్లో ఆరాధించము. కానీ కృష్ణుడికి ఆ విధంగా ఏమీ లేదు. కృష్ణుడు పక్కన దేవేరుల్ని పెట్టాల్సి వస్తే ఇల్లు నిండిపోతుంది. అంతమంది దేవేరులు, అంతమంది లక్ష్మీ స్వరూపాలు ఉన్నారు ఆ స్వామి కృష్ణావతారంలో.
కాబట్టి కృష్ణ పరమాత్మ హృదయ సీమలోనే ఆ మహాలక్ష్మి కూడా విరాజమానమై ఉంది. కాబట్టి కృష్ణుడిని ఒక్కడే ఉన్నా కూడా ఆరాధన చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఆ విధంగా ఒక ఫోటోనో బొమ్మనో మూర్తియో ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత పూజ విషయానికి వస్తే బొమ్మలకైతే అభిషేకం అక్కర్లేదు, ఫోటోకు కూడా అక్కర్లేదు. చిన్న విగ్రహం ఏదైనా ఉంటే దానికి చక్కగా అంత జలం పోసుకొని మీ ఓపికను అనుసరించి అభిషేకం చేసుకొని అంత గంధం రాసి తిలకం పెట్టి మీకు ఓపికన్నంతలో ఒక నెమలి పింఛం పెట్టో ఒక గొలుసో మాలో దండో వేసి మీకు ఓపికన్నంతలో అలంకరించుకోండి తేలికగా. ఆ తర్వాత ఇలాగా స్వామికి ఇరువైపులా రెండు దీపాలు ఉంచండి. ఈ రెండు దీపాలు కూడా ఇంతకుముందు నేను చెప్పున్నాను. ఒక వైపుకి ఉండే వత్తి అయితే నూనె కారుతుంది కాబట్టి కింద ప్లేట్ పెట్టాలి, లేదా డైరెక్ట్గా దీపం కింద పెట్టే పని అయితే నూనె కారుతుంది కాబట్టి కింద ప్లేట్ పెట్టాలి. భూమి మీద దీపము డైరెక్ట్గా పెట్టకూడదు. కానీ ఆల్రెడీ పూజా మందిరంలో మండపంలోనూ పీట మీదో పెట్టేటప్పుడు అప్పుడు కూడా సైడ్కి వత్తుంటే ప్లేట్ పెట్టాలి. ఇలా మధ్యలోకి వత్తుంటే నూనె కారదు కాబట్టి ప్లేట్ అవసరం లేదు. తర్వాత స్వామిని తులసితో లేదా పుష్పాలతో కేశవనామాలతో ఆరాధించుకోండి. ఆ తర్వాత కావాలంటే అష్టోత్తర శతనామాలతో కూడా ఆరాధించుకోవచ్చు, మీ ఓపిక. హరి ఓం. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత చక్కగా స్వామికి ధూపం వేసుకోండి. ధూపము అగరత్తులు కాస్తంత వెలిగించుకోండి. తర్వాత కృష్ణాష్టమి చదువుకుంటూ స్వామికి దీపపు ఆరతి ఇవ్వండి. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆతసి పుష్ప సంకాశం హారణో పురుషోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభారణం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళీ సంయుక్తం పీతాంబరశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వః కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. తర్వాత స్వామికి చక్కగా మీకున్నవే, మీకేమున్నావో అవి తేలికగా ఆరగింపు పెట్టవచ్చు. పాలు ఉంటే కాస్త చక్కెర కలిపి గోరువెచ్చగా అయ్యాక పాలు ఆరగింపు పెట్టవచ్చు. పండ్లుంటే అవి ఆరగింపు పెట్టవచ్చు. లేకపోతే అటుకులు బెల్లం పెట్టవచ్చు. ఇంకా ఓపిక ఉండి ఏదన్నా చేయగలిగితే పాయసము, పరమాన్నము, పెరుగన్నము, ఏదో ఒకటి శ్రద్ధను అనుసరించి ఓపికను అనుసరించి ఏవి చేస్తే అవి సాత్వికంగా చక్కగా తయారు చేసి తులసి ఉంచి స్వామికి ఆరగింపు పెట్టాలి. ఎన్ని మాత్రమే పెట్టి తీరాలి అని లెక్కలు వేసుకోకండి. కృష్ణ పరమాత్మకి లెక్కలు కాదు ముఖ్యం, ప్రేమ చాలా ముఖ్యం. ఒకవేళ ఓపిక ఉండి 4-5 రకాలు వండినా అవి స్వామికి నివేదన పెట్టాక 10 మందికి ప్రసాదంగా పంచి పెట్టాలి. అప్పుడే స్వామి ఆనందిస్తాడు. ఒకవేళ లేదనుకోండి, ఉన్నదే పత్రం పుష్పం ఫలం తోయమని స్వామివారే చెప్పారు భగవద్గీతలో. ఉన్నదే నైవేద్యం పెట్టండి. స్వామికి కావాల్సింది ఆడంబరాలు కాదు, ప్రేమ అనే విషయం గ్రహించాలి. తర్వాత స్వామికి కాస్త విద్యామర సేవ విసనకర్రతోటి విసరడం. ఇలాగా స్వామివారికి సేవ చేస్తూ మీకు వచ్చినంతలో వచ్చిన కీర్తనలు పాడుకోండి. అన్నమయ్య కీర్తనలు మీకు ఏమొస్తే అవి కృష్ణ పరమాత్మ గురించి. ఏదైనా సినిమా పాట వచ్చిందనుకోండి స్వామి గురించి, అదైనా పాడుకోవచ్చు. స్వామి భక్త సులభుడు. కృష్ణావతారము ఆబాల గోపాలానికి కూడా అత్యంత సులభమైన, సేవించుకోవడానికి ప్రేమించడానికి సులభమైన అవతారం. కాబట్టి మీకు వచ్చినంతలో పాడవచ్చు, భజన చేసుకోవచ్చు, నామస్మరణ చేసుకోవచ్చు, ఆడవచ్చు, నృత్యము చేయవచ్చు. మీ ఇష్టం, మీకు తోచినట్లుగా స్వామిని సేవించుకోవచ్చు. సేవించుకోవడం అయిపోయిన తర్వాత కుదిరితే భాగవతం దశమస్కందంలో కృష్ణావతారం స్వామివారు దేవకీ గర్భాన ఆవిర్భవించిన ఘట్టం ఉంటే చదువుకోండి. లేదంటే చదువుకున్న తర్వాత స్వామికి మంగళహారతి ఇచ్చేయండి. శ్రేయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ విభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంఘ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైర్మథాచార్య పురోగమైః సర్వైష పూర్వైర్ ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. అయిపోయాక స్వామి దగ్గర ఒక పుష్పం ఉంచి నమస్కరించండి. నమస్తే పుండరీకాక్ష నమస్తే అమరప్రియ నమస్తే కమలాకాంత వాసుదేవ నమోస్తుతే.
తర్వాత స్వామిని క్షమాప్రార్థన చేయండి. ఉపచారాపదేశేన కృతానాహరహర్మయా అపచారాని మాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ. మంత్రహీనం భక్తిహీనం క్రియాహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. గోవింద గోకులాధార గోపికానంద గుణార్ణవ పాహి మాం పద్మనయన పతితం భవసాగరే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఈ విధంగా స్వామిని ప్రార్థించి మగవారైతే సాష్టాంగ దండవత్ ప్రణామము, మహిళలైతే పంచాంగ నమస్కారము చేయాలి. ఇది అతి తేలికగా స్వామిని సేవించుకునే విధానం. నేను పాడిన శ్లోకాలు, మంత్రాలు, హారతులు రాకపోయినా దాన్ని కూడా వదిలేయవచ్చు. ప్రేమభావంతో అసలు ఏమి లేకుండా కూడా సేవించుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా ఆలయాలకు వెళ్ళండి, ఉట్టుకొట్టే సంబరాలు ఉత్సవాలకు వెళ్ళండి, మీ పిల్లల కృష్ణుడిగా అలంకారం చేసుకోండి, ఇంటి ముందు చిన్ని కన్నయ్య పాదాలు వేసుకోండి. ఇహ ఏం చేసుకుంటారు, ఎంత చేసుకుంటారు అనేది మీ ఓపిక, మీ ఇష్టం. నేను చూపిస్తున్నది అత్యంత తేలికగా పూజా విధానం. అందరినీ కృష్ణ పరమాత్మ చల్లగా చూడాలి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్ష. దేవదేవుడు జగన్నాథుడు అయిన కృష్ణ పరమాత్మ అందరినీ చల్లగా చూడాలి. దేశము సస్యశ్యామలంగా ఉండాలి, ధర్మం సుస్థిరంగా ఉండాలి, గోమాతలు పాడి పంట చల్లగా ఉండాలి, గోమాతలు చల్లగా ఉండాలి, దేవాలయాలు భద్రంగా ఉండాలి, ధర్మం ఎప్పుడూ స్థాపించబడి ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షతః. జయ శ్రీకృష్ణ. కృష్ణార్పణం.